ప్రభుత్వ ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు శ్రీ ఆంజనేయస్వామి ఆలయం ప్రాంతంలో భక్తులు Giri Pradakshina చేయడానికి జిల్లా కలెక్టర్ బి. సత్యప్రసాద్ సోమవారం కొండగట్టులోని రోడ్డు మార్గాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, కొండగట్టు ఆలయం చుట్టూ భక్తులు Giri Pradakshina చేయడానికి కావాల్సిన ఏర్పాట్ల గురించి రెవెన్యూ, ఫారెస్ట్, R&B, Panchayati Raj మరియు సంబంధిత అధికారులతో పరిశీలించడం జరిగిందని తెలిపారు. Giri Pradakshina కొరకు ముఖ్యంగా రోడ్డు విస్తారంగా ఉండాలని, మార్గమధ్యలో భక్తులకు త్రాగునీరు, శౌచాలయాలు, విశ్రాంత కేంద్రాలు మరియు తదితర అంశాల గురించి సంబంధిత అధికారులకు సూచించడం జరిగిందని తెలిపారు. అలాగే Giri Pradakshina కొరకు అంచనా ప్రణాళికలు రూపొందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అరుణాచలం, సింహాచలం తరహాలో Giri Pradakshina ఏర్పాట్లకు ప్రణాళిక చేయాలని ప్రభుత్వం ఆదేశించిందని తెలిపారు. ఇందుకుగాను దాదాపు 40 ఫీట్ల రోడ్డు వెడల్పు పనులు, విద్యుత్ దీపాలు, అటవీశాఖ అనుమతుల గురించి మరియు పనుల అంచనా వ్యయాల గురించి ప్రభుత్వానికి నివేదించనున్నట్లు తెలిపారు. ఈ పరిశీలనలో జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల బి. రాజగౌడ్, జిల్లా అటవీ శాఖాధికారి మాదాసు రవిప్రసాద్, జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్, కొండగట్టు ఈఓ శ్రీకాంత్రావు, సంబంధిత అధికారులు మరియు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ల కోసం Koluguri 24/7 News TV Jagtialను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.